హలో అండి, ఇంకొక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే వీడియో మొత్తం చూసాక నా లైక్స్ మాత్రం నాకు ఇచ్చేయాలండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ మా బాబుది తులాభారం అండి. ఈ గుడిని మీరు ఎక్కడైనా చూస్తుంటే నాకు కమెంట్ చేయండి, ఎక్కడుందో ఈ గుడి. అవునండి బాబు, ఇది దోసకాయలపల్లికి దగ్గరలో ఉన్న నరేంద్రపురం అంటండి. అక్కడ త్రిమూర్తుల గుడి అంటారంట. చాలా ఫేమస్ అండి గుడి. మొన్ననే జాతర కూడా జరిగిందండి. ఇగోండి ఇవన్నీ షాప్సే. షాప్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా సదిరేసుకుంటున్నారనమాట. ఓన్లీ ఒక్క షాపే ఉందండి ఇక్కడ. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి కూడా మంచి జరుగుతుందని అయితే ఒక నమ్మకం ఉందండి. మేము ఒక 1 year back, 2 years back వెళ్ళామండి. అప్పుడైతే చాలా రష్ ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంది, ఎందుకంటే మొన్నే జాతర జరిగింది కాబట్టి. ఇంకా లోపలికైతే వచ్చేసాం మేము. మంచి బిజీగా ఉన్నప్పుడైతే బయట అంతా కూడా లైనే ఉంటుందండి. అదిగోండి ఆ చెట్టుకి అట్లా ఏదైనా మనసులో కోరుకొని ముడుపు కడితే జరుగుతుందని అంటారనమాట. అదొక నమ్మకం. ఇంకోటి చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. త్రిమూర్తులు స్వామి అనమాట. ముగ్గురు దేవుళ్ళు ఉంటారు. మేము పటికి బెల్లం తూకం అయితే ఇవ్వడానికనే వచ్చామన్నమాట మా బాబుకి. ఇదిగోండి చూడండి, పటికి బెల్లం పెడుతున్నాం. అయితే పటికి బెల్లం తూకం ఇచ్చేటప్పుడు 2 కాటాల మీద కూడా కొత్త టవల్స్ ఉండాలని చెప్పారండి. మా దగ్గర ఒకటే ఉంది, ఒకటి బాబు దగ్గర వేసేసాం, పర్వాలేదని చెప్పారు. ఎవరైనా ఒకవేళ పటికి బెల్లం తూకం ఇవ్వాలనుకునే వాళ్ళు ఇవి కూడా గుర్తుపెట్టుకోండి, 2 టవల్స్ కొత్తవి కూడా ఉండాలంట. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇంకా పటికి బెల్లం అయితే పెట్టేసాము. 3 సార్లు తిప్పారనమాట మా వారు. ఇంకా అలాగే ఆ పెద్ద ఆయన కూడా పట్టుకొని గోవిందా గోవిందా అంటూ తిప్పారనమాట. ఎంతమంది ఉంటే అంతమంది అన్నన్ని ముక్కలు చొప్పున పెడతారంటండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ పెట్టించారనమాట మా అమ్మమ్మ గారు. నాకు కూడా తెలీదు, ఇది మా వారే మొక్కుకున్నారనమాట. అదే 1 year back వచ్చామని చెప్పాం కదా అప్పుడు. ఇంకా అలాగే పిల్లలు లేని వాళ్ళైతే గుడి వెనకాల ఒక కొత్త టవల్ వేసుకొని ఒక నైట్ అంతా పడుకుంటారంటండి. మేమైతే వచ్చినప్పుడైతే అస్సలు ఖాళీ లేదు. 1 year back, 2 years back, 1 year back వచ్చాము, అస్సలు ఖాళీ లేదనమాట. ఇక్కడ కూడా అసలు స్పేస్ లేదు. ఇంకా బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళిపోయామన్నమాట మేము కూడా. ఇప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉందండి. ఇంకా అలాగే నుంచోబెట్టి ఫొటోస్ అయితే దిగేసాం మేమందరం కూడా. ఆ తాతయ్య గారు అయితే లోపల దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పి తీసుకెళ్తున్నారు పటికి బెల్లం సంచిలో వేసుకొని. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. త్రిమూర్తుల స్వామి అన్నమాట. ముగ్గురు దేవుళ్ళు, అగు శివయ్య, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు అన్నమాట. ఇక్కడ కింద చూసారండి పుట్ట, దేవుళ్ళ ముందనే ఉందన్నమాట. అక్కడ పూజ కూడా చేస్తున్నారు. మేము కూడా చేసేసాము పూజ. అగరబత్తి అవి పెట్టి ప్రసాదం అది పెట్టి దండం పెట్టుకున్నాం మేము కూడా. మొత్తానికి మా మొక్కు అయితే చెల్లించుకున్నామండి, ఎటువంటి ఆటంకాలు లేకుండా.
చూడండి, అదిగో మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ గుడి గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇంకా పటికి బెల్లం ప్రసాదం అయితే దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా బయట అందరికీ పంచిపెట్టడానికి అయితే బయట పళ్ళెంలో పెట్టాము. ఇంకా అయితే బయట వచ్చి చూస్తే ఈ షాప్ ఒకటే ఉందండి. అదిగోండి జీడ్లు, ఖర్జూరం, మిగతా అన్ని షాప్స్ కూడా మూసేశారండి. అదొక షాపే ఉంది. మా వారైతే తీసుకున్నారు జీడ్లు, ఖర్జూరం అవి అయితే. ఇంకా చూడండి, మొత్తం పొలాల మధ్యలో ఉంటుందన్నమాట ఈ గుడి. మేము రిటర్న్ అయ్యేటప్పుడు తీసిన వీడియో క్లిప్ అండి ఇది. అదిగోండి, మొత్తం పొలాలే ఉంటాయి. ఇంకా కమాన్ దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి లోపలికి, ఊరు లోపలికి 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది అనమాట గుడి. చూడండి, చుట్టూరా పొలాలే ఉంటాయి, పొలాల మధ్యలో గుడి అనమాట. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. నిజంగా ఈ గుడికి ఖచ్చితంగా వెళ్ళాల్సిందేనండి. ఎవరైనా సరే అటు సైడ్కి వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి. చాలా ప్రశాంతత అనేది దొరుకుతుంది ఆ గుడిలో. దోసకాయపల్లికి దగ్గరలో ఉన్న నరేంద్రపురం అనే ఊర్లో అయితే ఖమ్మం నుంచి స్టార్టింగ్ 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి, ఊరు లోపలికి. అదిగోండి చూడండి, కమాన్ అదిగోండి. ఊరు లోపలికి అయితే ఇదే ఎంట్రన్స్ అండి. ఇంకా అలాగే ముడుపు కడతారని చెప్పాను కదండి, చెట్టుకి మనసులో అనుకొని ముడుపు కడితే జరుగుతాయని చెప్పి అన్నాను కదా. అలాగే రాళ్ళు కూడా పెడతారంటండి ఒకదాని మీద ఒకటి. ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి, లేకపోతే ఇల్లు కట్టుకుంటూ ఉన్న వాళ్ళకైనా సరే తొందరగా ఇల్లు కట్టుకోవడం అనేది ఇట్లాంటివి కూడా జరుగుతాయంట. అదొక నమ్మకం. ఇంకా మేమైతే దారిలో నిమ్మ సోడా తాగుదామని చెప్పేసి అయితే ఆగామండి. దోసకాయపల్లికి ఇంకా ఊరు చివరికి వచ్చేసిన తర్వాత ఈ సోడా బండి అంకుల్ అయితే కనిపించారు మాకు. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియోస్ మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే మన ఛానల్లో మనం ఆఫర్ అనేది కండక్ట్ చేసాం కదండి, ఆఫర్ అనేది పెట్టాం కదా ఈ ఉగాదికి. ఆఫర్ అయిపోతుందండి, ఇప్పటికే 9 డేస్ అయిపోయింది. తొందరగా ఎవరైనా చూడకపోతే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియోని చెక్ చేయండి. ఇక్కడ ఐకాన్స్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. బ్యాంగిల్స్ ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.